హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి కానుక వచ్చేసింది, డిఏ బకాయిలు విడుదల. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమస్యను ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో పదిన్నర లక్షల మంది ఉద్యోగులే అసలైన సారథులని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనియాడినట్లు కొనియాడారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. సచివాలయంలో జరిగిన ఉద్యోగ సంఘాల సమావేశంలో ఆయన పాల్గొని ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కరువు భత్యం డిఏ ఫైలును సంతకం చేసినట్లు డిఏ ఫైల్పై సంతకం చేసినట్లు కూడా ప్రకటించారు. ఇక దీనికి సంబంధించిన అధికారిక ఉత్తర్వులు త్వరలోనే వెలువడనున్నట్లు సమాచారం. ఈ నిర్ణయం వల్ల ప్రభుత్వంపై నెలకు రెండు వందల ఇరవై ఏడు కోట్ల అదనపు భారం పడినప్పటికీ ఉద్యోగుల సంక్షేమమే తమ ప్రాధాన్యతని సీఎం స్పష్టం చేసినట్లు సమాచారం. ఇక కేవలం డిఏ మాత్రమే కాకుండా ప్రతి ఉద్యోగికి రూపాయలు కోటి రూపాయల ప్రమాద బీమా కల్పిస్తామని, రిటైర్ అయిన వారికి రావాల్సిన ప్రయోజనాలను కూడా త్వరలోనే అందజేస్తామని హామీ ఇచ్చినట్లు సమాచారం. ఇక జిల్లాల పునర్విభజనలపై కూడా కీలక అడుగు. రాష్ట్రంలోని జిల్లాల విభజనలో ఉన్న లోపాలను సరిదిద్దేందుకు ప్రభుత్వం సిద్ధమైందని రేవంత్ రెడ్డి వెల్లడించినట్లు సమాచారం. గతంలో జరిగిన జిల్లాల విభజన అశాస్త్రీయంగానే ఉందని, దీనిని సరిచేయడానికి ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయబోతున్నట్లు తెలియజేసినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక రాబోయే బడ్జెట్ సమావేశాల్లో దీనిపై సమగ్రంగా సమగ్రంగా స్పందించి చర్చించి ముందుకు ముందుగా మండలాల స్థాయి నుంచి మార్పులు చేపడుతున్న చేపడతామన్నారు. పాలనలో పారదర్శకత తీసుకురావడమే తమ లక్ష్యమని, సరిహద్దుల విషయంలో ప్రజలను ఉన్న ప్రజలకు ఉన్న ఇబ్బందులను తొలగిస్తామని ఆయన హామీ ఇచ్చారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు.
ఇక ప్రతిపక్షాలపై వ్యంగ్యాస్త్రాలు. ఈ సందర్భంగా ప్రతిపక్ష నేత కేసీఆర్ తీర్పు తీర్పుపై ఘాటుగా స్పందించారు. రాష్ట్ర సమస్యలపై పెద్ద దిక్కుగా ఉండాల్సిన వ్యక్తి ఫామ్ హౌస్లో విశ్రాంతి తీసుకున్నట్లు తీసుకుంటున్నారని విమర్శించినట్లు కూడా చెప్పుకోవచ్చు. తాను రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడుతున్న సమస్యలు పరిష్కరించడానికి సమయం సరిపోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి తప్పుడు నిర్ణయాలు అమలు చేయించిందని, కానీ తమ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వమని, ఉద్యోగుల సహకారంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తామని ధీమా వ్యక్తం చేసినట్లు సమాచారం. ఇక ఉద్యోగ సంఘాలకు భారీ భరోసా. ఉద్యోగ సంఘాల భవన నిర్మాణానికి స్థలం కేటాయిస్తామని, భవనం కోసం సంఘం ఎంత నిధులు సేకరిస్తే ప్రభుత్వం కూడా అంతే మొత్తాన్ని గ్రాంటుగా ఇస్తుందని రేవంత్ రెడ్డి ప్రకటించినట్లు సమాచారం. ఇక పెండింగ్లో ఉన్న ఇతర సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో త్వరలోనే ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఉద్యోగుల కష్టసుఖాల్లో ప్రభుత్వం తోడుంటుందని, ప్రజలను మెరుగైన సేవలు అందించడంలో ఉద్యోగులు చిత్తశుద్ధితో పనిచేయాలని ఆయన పిలుపునిచ్చినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి లైక్ చేయండి. మీ చిన్న లైక్ ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం ఎంతోమంది వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు రాష్ట్రాల వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి లేదా వెల్లడించి సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.